ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పాడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
మనలను పేరు పెట్టి పిలుచు దేవుడు. దేవునికి మీ పేరు తెలుసు, మీ ఊరు తెలుసు, మీ తీరు తెలుసు. ఆయన మనలను పేరు పెట్టి పిలుచువాడు. యాకోబును పేరు పెట్టి పిలిచి దేవుడు ఆశీర్వదించాడు. యెషయా నలభై మూడు ఒకటి, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టే నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. నలభై ఐదు నాలుగు, నా సేవకుడైన యాకోబు నిమిత్తము నేను ఏర్పరచుకున్న ఇజ్రాయేల్ నిమిత్తము నేను నీకు పేరు పెట్టి నిన్ను పిలిచితిని. తన ప్రజలతో దేవునికున్న సంబంధాన్ని వాక్యం వివరిస్తూ ఉన్నది. ఆయన మన సృష్టికర్త. మనలను సృష్టించిన వానికి మన పేరు తెలియకుండా ఉంటుందా చెప్పండి? ఎంతో ప్రేమతో నిన్ను దేవుడు పేరు పెట్టి పిలుచుచున్నాడు. మోషేను పేరు దేవుడు ఎరుగును. నిర్గమకాండం ముప్పై మూడు పదిహేడు, కాగా యెహోవా నీవు చెప్పిన మాట చొప్పున నేను నేను చేసేదను, నీ మీద నాకు కటాక్షము కలిగినది, నీ పేరును బట్టి నిన్ను ఎరుగనని మోషేతో చెప్పగా తన శిష్యులను పేరు పెట్టి పిలిచాడు. సీమోను సీమోను అని పిలిచాడు, మార్తా మార్తా అని పిలిచాడు, సౌలా సౌలా అని పిలిచాడు. ఆయన అందరినీ పేరు పెట్టి పిలుచువాడు. జక్కయ్యను జక్కయ్య కిందకిరా అని కూడా పిలిచాడు. ప్రజలందరికీ జక్కయ్య పేరు తెలుసు, కానీ వాళ్ళందరూ జక్కయ్యని పాపి అని పిలిచారు. కానీ యేసయ్యకు జక్కయ్య చేసిన పాపం తెలుసు, కానీ యేసయ్య మాత్రం పాపంతో పిలవకుండా పేరుతో పిలుస్తున్నాడు. నువ్వు ఎంత పెద్ద పాపివైనా, నువ్వు ఎంత పెద్ద మిస్టేక్ తెలుసో తెలియకో చేసినా యేసయ్య దగ్గర క్షమాపణ ఉంది. నువ్వు ఆయన దగ్గరికి తిరిగి రాగలిగితే, యేసయ్యను నువ్వు చేర్చుకోగలిగితే, నీ జీవితాన్ని నువ్వు మార్చుకోగలిగితే, నువ్వు ఒక మంచి పేరును జక్కయ్య పొందుకున్నట్టుగా నువ్వు పొందుకోగలుగుతావు. గొర్రెలు యేసు స్వరమును గుర్తిస్తాయి. ఆ గొర్రెలు అతనిని యేసు ఆ గొర్రెలకు పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి తీసుకుని వెళ్తాడు. యోహాను పది మూడులో మనకు కనపడుతుంది. అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించును అని అన్నది. మనల్ని పేరు పెట్టి పిలుచు దేవుని దృష్టిలో మనం ఎలాంటి పేరు సంపాదించుకుంటున్నాం?
దేవుని నోట పలకబడుచున్న నీ పేరు చివరి వరకు ఇలాగే ఉండి జీవగ్రంథంలో రాయబడాలి. లేనిచో అగ్నిగుండమే కదా మనకి. ప్రకటన గ్రంథం ఇరవై పదిహేను, ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడిన వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడెను. యెషయా నలభై మూడు ఏడు, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని నా నామము పెట్టబడిన వారందరినీ తెప్పించుము, నేను వారిని కలుగజేసి తిని వారిని పుట్టించిన వాడు నేనే. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు. ప్రసంగి ఏడు ఒకటి చెప్పినట్టుగా మత్తయి ఏడు పన్నెండులో క్రైస్తవులుగా మనమందరము దేవుని పేరును ధరించుకొని ధరించిన వారమని తెలుసుకొని దానికి తగ్గనట్లుగా దేవునికి పేరు తెచ్చే వారంగా ఆయనకు మహిమకరంగా జీవిద్దాం. దేవుడు అట్టి కృపను మనకి మన కుటుంబాలకు అనుగ్రహించాలని మనము ప్రాధేయపడదాం. వింటున్నారు కదా ఈ మాటలు. నీ పేరు మంచి పేరుగా నువ్వు సంపాదించుకోగలిగితే, నీ పేరు ఏంటి అనేది ఇక్కడ విషయం కాదండి. నీ పేరు ఎలాంటి పేరైనా, అది Bible లో ఉన్న పేరైనా లేదు Bible కి బయట పేరైనా, నీ పేరేంటో అన్నది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు, కానీ నీ తీరేంటో ఇంపార్టెంట్ అండి. నీ పేరు చిన్నదా పెద్దదా అనేది కాదు ఇక్కడ ఇంపార్టెంట్. నీ తీరు బాగుందా లేదా. నీ తీరు బాగుంటే నీ పేరు బాగుంటుంది. నీ పేరు బాగుంటే దేవుని పేరు కూడా బాగుంటుంది. దేవుని పేరు కూడా నువ్వు సంపాదించినటువంటి దేవుని యొక్క దేవునికి మహిమను తెచ్చిన వ్యక్తిగా నువ్వు నిలబడతావు. నీ తీరే బాగోకపోతే నీ పేరు బాగోదు. నీ పేరే బాగోకపోతే నీ ద్వారా దేవునికి మహిమ రానే రాదు. మరి మన ద్వారా మనకి పేరు పెట్టాడు కదా, మనకి మంచి తీరును తెన్నులను ఇచ్చాడు కదా, మనకి మంచి దీవెనలు ఇచ్చాడు కదా. జీవము కలిగిన దేవుడు ఆ యేసయ్య పేరును ధరించుకునే వ్యక్తులంగా మనం మంచి పేరును సంపాదించుకుందాం. దేనికోసం, దీనికోసము, దానికోసమో తరిగిపోయి అరిగిపోయి కరిగిపోయే వాటి కోసమా నువ్వు పరుగులు పెడుతున్నావు ప్రియదేవుని బిడ్డ? జాగ్రత్త. నీ సంఘంలో నీకు మంచి భక్తి కలిగిన వ్యక్తిగా పేరు సంపాదించుకో. నీ ఆఫీసులో, నీ సమాజంలో, మీ ఇంట్లో, మీరు ఎక్కడుంటే అక్కడ అతడ మంచోడండి, ఆవిడ మంచిదండి, వాళ్ళ భక్తి కలిగిన వాళ్ళండి, ఏసై బిడ్డలంటే అలా ఉండాలండి అనేటట్లుగా మనం పేరు సంపాది అంతే తప్ప ఏసై బిడ్డలంటే ఇలా ఉంటారా అని అనిపించుకోకూడదు. ఏసై బిడ్డలంటే అలా ఉండాలి అని అనిపించుకోవాలి. అప్పుడే సృష్టించినటువంటి సృష్టికర్తకు నీవు మహిమ తెచ్చిన వ్యక్తిని అవుతావు. ఈ బ్రతుకునిచ్చినటువంటి దేవుడికి దేవునికి మన మహిమ తెచ్చి ఈ బ్రతుకుకి ఒక మంచి సార్థక సార్థవంతమైనటువంటి ఒక అర్థవంతమైనటువంటి మీనింగ్ఫుల్ ఫ్రూట్ఫుల్ లైఫ్గా మన జీవితం ఉంటుంది. ప్రభు అటువంటి కృప మనకిచ్చునుగాక. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.